హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా పలు అంశాలపైన శ్వేతపత్రం విడుదల చేస్తామంటూ తెలియజేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రం విడుదల చేస్తామని ఆర్థిక శాఖ మంత్రి, అలాగే మేడిగడ్డ పైన, కాళేశ్వరం ప్రాజెక్టు పైన శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి, అలాగే శ్వేతపత్రం విడుదల చేస్తామని శ్వేతపత్రం అనే పదాన్ని తరచూ వింటున్నాం. అసలు ఈ శ్వేతపత్రం అంటే ఏంటి, ఈ శ్వేతపత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనే అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా శ్వేతపత్రం అనగా ఏదైనా విషయం పైన లేదా సమస్య పైన నిర్ణయాలు తీసుకోవడం గురించి ప్రజలందరికీ అవగాహన కలిగించడం కోసం ప్రభుత్వం నుంచి వెలువడే అధికారిక ప్రకటన, అధికారిక నివేదిక లేదా మార్గదర్శక నివేదికను శ్వేతపత్రం అంటారని భావించవచ్చు. ఏది బ్రిటన్ దేశంలోని చర్చిల్లో పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ శ్వేతపత్రాన్ని ఉపయోగించారని చెప్పవచ్చు. పాలస్తీనా హింసపై ఆ దేశంలోని తొలి బ్రిటిష్ అధికారి షాముల్ రూపొందించిన ముసాయిదా నివేదికనే మొదటి శ్వేతపత్రంగా భావిస్తున్నారు. బ్రిటన్ పార్లమెంటు నిర్వచనం ప్రకారంగా శ్వేతపత్రం అంటే ఏంటంటే చట్టపరమైనటువంటి ప్రతిపాదనలను బిల్లు రూపం దాల్చడానికి ముందు జరిగే వ్యవహారాలను ఒక్కొక్కసారి ప్రజా అభిప్రాయాలను సేకరించే ప్రభుత్వం విడుదల చేసే మార్గదర్శక నివేదికను శ్వేతపత్రం అంటారని బ్రిటిష్ పార్లమెంటు నిర్వచించింది. ప్రభుత్వం ఏదైనా ఒక అంశం పైన విడుదల చేసే సాధికారిక నివేదికను లేదా మార్గదర్శక పత్రాన్ని శ్వేతపత్రం అంటారని భావించవచ్చు. ఏదైనా ఒక అంశం పైన బిల్లు రూపంలోకి వచ్చే ముందు ప్రజల యొక్క సలహాలు సూచనలు కోరినట్టు కోరడం కోసం గ్రీన్ పేపర్ను కూడా కొన్ని దేశాలు వాడుతున్నాయి. అలాగే మన భారతదేశంలో చూసినట్టయితే, మన తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే ముఖ్యంగా శ్వేతపత్రాన్ని అయితే మనం యూజ్ చేస్తూ ఉన్నాం. ఈ శ్వేతపత్రం అనగా ప్రభుత్వం అవలంబించేటువంటి విషయాలపైన లేదా ఒక అంశం పైన లేదా ఒక సమస్య పైన ప్రజలకి పూర్తి అవగాహన కలిగించడం కోసం ప్రభుత్వం నుండి ఏర్ప ప్రభుత్వం నుంచి అందించే ఒక అధికారిక ప్రకటన, అధికారిక నివేదిక, మార్గదర్శక నివేదికని శ్వేతపత్రం అంటారని భావించవచ్చు. సో ఆ శ్వేతపత్రము విడుదల చేసినట్టయితే అందులో ఉన్నటువంటి అంశాలు, పూర్తి అంశాలపైన ఆ ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ శ్వేతపత్రాలను విడుదల చేస్తుంటారు.